నీ పేరేం పేరే?
నా పేరు లింగరావు. కానీ
ఆహా, నీకెన్ని ఎకరాలు ఉంది?
ఉన్నది ఓ 10 ఎకరాలు.
10 ఎకరాలు ఉంది. ఆహా, ఎక్కడ ఇక్కడ లోకల్లో ఉందా దూరం ఉందా?
ఇక్కడనే.
అవునా? ఏ వ్యవసాయమైనా వరి వేసినావా?
వరే.
అవునా? 10 ఎకరాలు వేసినావా? అవునా? ఇప్పుడు నీకు రైతు బంధు రుణమాఫీ వచ్చిందా?
ఒకసారి వచ్చింది, ఒకసారి రాలే.
రైతు బంధు ఇప్పుడు నీకు 10 ఎకరాలకు ఇచ్చిన రైతు బంధు?
మాకు లేదు, ఒక్కని పేరు మీద ఏం లేదు. 2 ఎకరాలు 3 ఎకరాలు.
ఆహా, మీ అన్నదమ్ములు అందరు కలిసి 10 ఎకరాలు ఉందా? అంతేనా? నీకు ఒక్కరికి 10 ఎకరాలా?
నాకు ఒక్కనికి ఏం లేదు.
ఏం లేదా? ఇప్పుడు రుణమాఫీ అయిందా నీకు?
అయింది ఒకసారి 2 ఎకరాలకు అయింది.
2 ఎకరాలకు అయింది. ఓకే. ఇప్పుడు నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తా ఉన్నావు కానీ ఎన్ని ఏళ్ళు ఉంటావు నువ్వు?
ఉండొచ్చు బాగానే 70 ఏళ్ళు.
70 దాకున్నావా? ఎవరి పరిపాలన మంచిగా అనిపించింది? కేసీఆర్ 10 ఏళ్ళు చూసినావు, రేవంత్ రెడ్డి 2 ఏళ్ళు చూసినావు, అంతకుముందుకు రాజశేఖర్ రెడ్డి, రామారావు, చంద్రబాబు నాయుడు అందరిని చూసినావు కదా, ఎవరి పరిపాలన బాగుంది? చెప్పే, ఎవరి పరిపాలన బాగుంది?
ఇక ఎవరు చేసిందో వాళ్ళకే ఉంది.
నీకు ఎవరి పరిపాలన మంచిగా అనిపించింది?
ఇక ఎవరిది ఏముంది మనకు. ఇక మన
సరే, ఆ జమాన్ వద్దులే కానీ ఇప్పుడు కేసీఆర్ పరిపాలన 10 ఏళ్ళు చూసినాం కదా.
కేసీఆర్ మంచిగానే చేసిండు. ఈయన ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో.
కేసీఆర్ ఏం చేసిండు, ఈయన ఏం చేస్తలేడు?
కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇక అన్నీ మంచిగానే ఇది చేసిండు, పింఛన్లు ఇచ్చిండు. ఇక
ఇప్పుడు ఈయన పింఛన్లు ఇస్తుండు, కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఇస్తుండు, రైతు బంధు ఇస్తుండు, రుణమాఫీ చేసిండు. ఈయన కూడా చేసిండు కేసీఆర్ చేసినాయి.
ఈయన కూడా కొన్ని చేసిండు. ఇప్పుడు తక్కువ తక్కువ ఉన్న వాళ్ళు చేసిండు.
కేసీఆర్ ఏమో ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ కొండలు గుట్టలకు ఇచ్చేసిండు, ఈయన అట్లా ఇస్తలేడు. అంతేనా? ఏ పార్టీలో తిరుగుతావు నువ్వు?
ఏ పార్టీ అంటే ఏ పార్టీ లేదు.
అన్ని పార్టీలు మనేనా? అంతేనా? ఇప్పుడు ఈ congress పని అయిపోయినట్టేనా, ఇంకేమన్నా ఉందా?
ఇక ఏముందో ఏం పోయిందో, మనం రాజకీయం చేస్తున్నాం.
అంతే. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా పని?
ఈ జనంలో ఉంది, మనం ఎట్ట చెప్తాం? మన కేసీఆర్ వస్తాడు అనుకున్నాం, రేవంత్ రెడ్డి వచ్చి. ఇక అది
ఇప్పుడు ఏమనుకుంటారు జనం, ఏమనుకుంటారు?
ఇప్పుడు ఒకళ్ళు ఇట్లా అంటారు, ఒకళ్ళు అట్లా అంటారు. ఇక ఎవరిని దోచిందట వాళ్ళు మాట్లాడతారు.
అంతే. నీకు పింఛన్ వస్తుందా ఇప్పుడు?
వస్తుంది.
2000 వస్తుందా? ఆహా, వీళ్ళేమో 3000 ఇస్తున్నారు కదా మీకు.
3000 అన్నారు, 4000 అన్నారు, ఏం లేదు.
ఈ మహిళలకు కూడా 2500 అన్నట్టు.
ఇస్తామని కానీ వాళ్ళకి ఏమి అయినట్టుంది.
సరే.